Amberpet police station east zone పోలీసులు ఆటోమొబైల్ దొంగతన కేసులో ముగ్గురు నిందితులను అరెస్ట్ చేశారు. ఈ ఘటన అంబర్పేట్ ప్రేమ్ నగర్లో చోటు చేసుకుంది. ఫిర్యాదుదారుడు గుల్శెట్టి రాజశేఖర్ తన టీవీఎస్ ఎక్సెల్ బైక్ దొంగిలించబడిందని ఫిర్యాదు చేశారు. పోలీసులు సీసీ కెమెరాలు పరిశీలించి కేసు నమోదు చేశారు. నిందితులు షత్వరి శర్వన్, కాలియా రాజు మరియు సకత్ ముఖేందర్ అని గుర్తించారు. వీరు ముగ్గురు కలిసి వాహనాలు దొంగిలించి తక్కువ ధరకు అమ్మే రాకెట్లో పాల్గొంటున్నట్లు పోలీసులు తెలిపారు. మొత్తం పంతొమ్మిది వాహనాలను వీరి నుండి స్వాధీనం చేసుకున్నారు. ఈ ఆపరేషన్ను East Zone Deputy Commissioner of Police Shri B Balaswamy I P S పర్యవేక్షణలో assistant commissioner Harish Kumar, inspector T Kiran Kumar నేతృత్వంలో డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ మొహమ్మద్ హఫీజ్ ఉద్దీన్ మరియు క్రైమ్ టీం సభ్యులు భరత్, శ్రీధర్, సుధీర్, వంశీ కలిసి అరెస్టులు చేశారు.
Good afternoon all. ఈరోజు అంబర్పేట్ పోలీస్ స్టేషన్ పరిధిలో డిఐ అంబర్పేట్ హఫీజుద్దీన్ ఆధ్వర్యంలో వాళ్ళ క్రైమ్ టీము, తర్వాత S H O Amberpet Kiran under the leadership of A C P Kachiguda Harish Kumar and our additional D C P Narsaiah ఆధ్వర్యంలో ఈరోజు పెట్టి బిజినెస్ని టార్గెట్ చేసేటువంటి ఒక ముగ్గురు దొంగల ముఠాని పట్టుకోవడం జరిగింది. పెట్టి బిజినెస్ అని ఎందుకు చెప్తున్నామంటే, మనకు ఈ దొంగల ముఠ ఈ ముల్ వీళ్ళు ముగ్గురు కూడా దాదాపు ఇప్పటి వరకు జనవరి నుంచి ఇప్పటి వరకు పంతొమ్మిది T V S X L, only T V S X L bikes మాత్రమే రికవరీ చేయడం జరిగింది వీళ్ళ నుంచి. సో ఈ టీవీఎస్ ఎక్సెల్ బండ్లు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఉపయోగించేటువంటి ఓనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చిన్న చిన్న వారాంతాల్లో జరిగేటువంటి సంతకి వస్తువులను తీసుకుపోవడానికి లేదా వాటిపైన కొన్ని వస్తువులు పెట్టుకొని తిరిగి అమ్మడానికి ఉపయోగించేటువంటి ఈ వెహికల్స్ని వీళ్ళు టార్గెట్ చేసి, ఇదైతే చిన్న వెహికల్ అయితే బాగుంటుంది, దీన్ని మనం దొంగతనం చేసినా కానీ వీళ్ళు ఎవరికి చెప్పుకోలేరు అనే ఉద్దేశంతో, తర్వాత దాని డిస్పోజల్ కూడా వెరీ ఈజీ, తీసుకుపోవడం కూడా చాలా సులభం అని తెలిసి ఇటువంటి బైక్లను దొంగతనం చేసి అమ్మడం జరిగింది. సో అమ్మినటువంటి, డిస్పోజ్ చేసినటువంటి ఇద్దరు పర్సన్ని అండ్ దీన్ని దొంగతనం చేసినటువంటి శ్రావణ్ అనే ఏ వన్ని, ఇందులో ముగ్గురిని కూడా అరెస్ట్ చేసి వీళ్ళ నుంచి దాదాపు పదిహేను లక్షల విలువ చేసే పంతొమ్మిది టీవీఎస్ ఎక్సెల్ బైక్స్ని రికవర్ చేయడం జరిగింది. రికవర్ చేసి ఈరోజు వీళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్ చేస్తున్నాం.
ఇంతకుముందు ఎక్కడైనా చేశారు సార్? ఇది మొట్టమొదటిసారి.
ఇంతకు ముందు ఏ టు రాజు ఎవరైతే ఉన్నారో కలియ రాజు అండ్ ముఖేందర్, వీళ్ళు ఒకరు belongs to Bibi Nagar and another one belongs to Shamirpet. ఇంతకుముందు టూ థౌజండ్ ట్వంటీ టూలో కూడా వీళ్ళు కుషాయిగూడ అండ్ నేరేడ్మెట్ పిఎస్ పరిధిలో అరెస్ట్ అయి ఉన్నారు. ఈ శ్రావణ్ కూడా ఉప్పల్ పరిధిలోనే ఎక్కువగా బైక్స్ దొంగతనం చేయడం జరిగింది. ఇందులో చూస్తే మనకు ఓన్లీ మన అంబర్పేట పిఎస్కి లాస్ట్ మంత్ సెవెంత్ సెవెంత్ అక్టోబర్కి ఒక కాంప్లైంట్ వచ్చింది. ఒక వర్తకుడు వచ్చేసి నా టీవీఎస్ ఎక్సెల్ ఎవరో దొంగతనం చేసినప్పుడు అని మనకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అతని పేరు రాజశేఖర్. ఈ రాజశేఖర్ ఇచ్చినటువంటి కంప్లైంట్ ప్రకారం మనం కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ చేస్తే మనకు దాదాపు ఈ దొంగతనం చేసినటువంటి ఈ శ్రావణు నైన్టీన్ బైక్స్ దొంగతనం చేసి డిస్పోజ్ చేసిందని తెలిసింది. సో దీనికి సంబంధించి నైన్టీన్ బైక్స్ కూడా మనం రికవర్ చేసినాము. ఇందులో మనకు సంబంధించింది హైదరాబాద్కి సంబంధించింది అంబర్పేటలో ఒక కేసు రిజిస్టర్ అయి ఉన్నది, కాచిగూడలో ఒకటి, చత్రినాకలో ఒకటి. రిమైనింగ్ అన్ని సిక్స్టీన్ కేసెస్ కూడా మనకు రాచకొండ కమిషనరేట్ పరిధిలో, తర్వాత సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలో రిజిస్టర్ అయి ఉన్నాయి. ఇందులో మ్యాక్సిమం చూసుకుంటే ఉప్పల్ పరిధిలోనే దాదాపు తొమ్మిది కేసెస్, అంటే తొమ్మిది బైక్స్ కూడా ఉప్పల్ పరిధిలోనే వీళ్ళు దొంగతనం చేశారు. రిమైనింగ్ కూడా మనకు ఉప్పల్లో తొమ్మిది, నేరేడ్మెట్ రెండు, షామీర్పేట రెండు, కుషాయిగూడ రెండు, అల్వాల్ ఒకటి. సో ఈ విధంగా వీళ్ళు బైక్స్ దొంగతనం చేసి వీటిని డిస్పోజ్ చేస్తూ ఉన్నారు. సో దీనివల్ల మన ఈ వీటిపైన ఆధారపడి జీవనోపాధి పొందేటువంటి వర్తకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు చాలా ఇబ్బంది కలుగుతూ ఉంది. ఎందుకంటే కొత్త బండి చూసుకున్నట్లయితే around on road price it is around ninety to ninety thousand to one lakh వరకు ఉంది. సో వీళ్ళు సెకండ్ హ్యాండ్లో దీన్ని డిస్పోజ్ చేయడము thirty five thousand forty thousand కూడా డిస్పోజ్ చేశారు. సో అటువంటి వారి నుంచి ఇవి రికవర్ చేయడం జరిగింది.
ఇతర వాహనాలు దొంగిలించకుండా కేవలం ఇలాంటి వాహనాన్ని తీసుకున్నారు సార్.
దీనిపైన ఎందుకు?
ఉద్దేశం ఏంటి?
జనరల్గా రిమైనింగ్ ఆల్ వెహికల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా గేర్ బండ్లు కానీ, తర్వాత కొంచెం కాస్ట్ ఎక్కువ ఉండడము. ఈ టీవీఎస్ ఎక్సెల్ అనేది చిన్న వ్యాపారులు జనరల్గా ఉపయోగిస్తారు. సో ఇవి తీసుకుపోవడానికి కూడా చాలా ఈజీగా అవకాశం ఉంది కాబట్టి వీటికి సెక్యూరిటీ ఫీచర్స్ ఏవైతే ఉన్నాయో కీ అవన్నీ కూడా చాలా సెక్యూరిటీ మెజర్స్ చాలా తక్కువ ఉండడము వీళ్ళకు సులువు అయిపోయింది అనమాట. తర్వాత ఈ చిన్న బండ్లను మనం దొంగతనం చేస్తే వీళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చినా కానీ పెద్దగా పట్టించుకోరు అనే ఉద్దేశంతో వాళ్ళ లోపల కనబడుతూ ఉంది. బట్ అట్లాంటి ఉద్దేశం ఏమి లేకుండా మాకు వచ్చినటువంటి ప్రతి కేసును కూడా ప్రాపర్గా ఇన్వెస్టిగేషన్ చేసి ఎంత చిన్నదైనా సరే, అది వంద రూపాయలు కావచ్చు, లక్ష రూపాయలు కావచ్చు, కోటి రూపాయలు కావచ్చు, ఏదైనా కానీ దొంగతనం అనేది క్రైమ్ కాబట్టి we are ready to register any type of case and we will detect it.